మీరు గట్టిగా ఉండకుంటే బాబు దొరకపో.
ఇట్లా అప్పుడే చూస్తున్నారంట మీ రీలు. చూసి ఒక 5 నిమిషాలు ముందుకు వచ్చేసరికి వీడు కనిపించిండంట. నా కొడుకు మీ ద్వారానే నా దగ్గర
మొత్తానికి మీరు పెట్టినవే. వల్లనే
మంచి పని చేసినాడు ఆయన, దీని దండం.
అయ్యో అమ్మ, అమ్మ మీరు ఈ పనులు చేద్దామ్మా. అయ్యో.
ఆముండా కొడుకు ఏం పుట్టిందో వాడు ఏం పట్టలేదు.
అరే ఏడుస్తావా చెప్పు, ఎందుకు ఏడుస్తున్నావు? మిస్సింగ్ కేసు ఏదైతే ఉందో Maheshwaram Karthik, ఆ అబ్బాయి దొరికిండు. నమస్తే అమ్మ, సంతోషం అమ్మ, అబ్బాయి దొరికిండు కదా. ఏం హీరో ఏడికి పోయినావు? కూర్చో. ఏడికి పోయినావా చెప్పు. సికింద్రాబాద్ స్టేషన్లోనే ఉన్నావా? ఇన్ని రోజులు ఎన్ని రోజులు అవుతుంది ఇప్పుడు నువ్వు పోయి?
సండే రోజు పోయినా.
ఈరోజు ఏం రోజు? మళ్ళీ సాటర్డే వచ్చింది.
14 డేస్.
14 డేసా? మీ మమ్మీ ఎంత టెన్షన్ పడ్డది తెలుసా? నీగో నీకోసం తీసుకొచ్చినాం.
Thank you.
Merry Christmas అమ్మ. ఇక లాస్ట్కి ఇట్లా దొరికిండు. ఏమైంది అసలు?
నేను కాలికి దెబ్బ తాకిందని చెప్పి స్కూల్ పోలేదు.
ఎప్పుడు తాకింది దెబ్బ?
సాటర్డే రోజు ఆడుకునేటప్పుడు తాకింది. స్కూల్ పోలేదు సాటర్డే రోజు, ట్యూషన్ కన్నా పోలేదు. వెనకాల మంట పెట్టిర్రు, ఎవరు పెట్టిర్రో తెలియదు. మంట పెట్టుంటే ఫస్ట్ ఒకసారి వచ్చిండ్రు హోమ్ మదర్, తిట్టి పోయిర్రు వేరేటోళ్ళని. మళ్ళీ మేము పోయినాం చలి పెడుతుందని చెప్పి. మేము పోతే ఇంకా ఫోటోలు తీసుకొని వచ్చింది మా అమ్మ. ఫోటోలు తీసుకొని వస్తే ఒక ఆయన ఉరికిండు కనపడకుండా, ఇంకిద్దరినేమో కొట్టింది. మళ్ళీ నన్ను రూమ్, నేను బాల్కనీ దూకొచ్చి రూమ్లో దాచుకున్నా. రూమ్లోకి వెళ్ళి పిలిచి కిచెన్లోకి పిలిపించి డోర్ వేసి కొట్టింది.
ఆ వెనకకేంచే పోయినావా? ఆ గోడెక్కే పోయినావా బయటికి? మరి మీ ఫ్రెండ్స్కి ఎవరికి చెప్పలే పోతున్నా అని? ఇట్లా ఒకనివే వెళ్ళిపోయినావు.
చర్చికి వెళ్ళిపోయారు, ఆయన బయటికి వెళ్ళిపోయారు.
భయపడ్డాడు, ఇంకెంత కొడుతుందో అన్నట్టు. ఆ టెన్షన్ మొబైల్ నెంబర్ మర్చిపోయాడు.
ఒక నెంబర్ మిస్టేక్ అవుతుందంట సార్. ఉంటే
ఎవరికి? మీ మమ్మీకి ఫోన్. మరి పోలీసు వాళ్ళ దగ్గరకు పోయేది ఉండే, గిట్ల ఇట్లా అయిందని చెప్పేసి అయిపోతుండగా.
నా పేరు చెప్పి సిగరెట్ తెపో అన్నారంట. పోయి షాప్ లో పోయి అన్న సిగరెట్ అడుగుతున్నా అంటే వాడు బ్యాగ్ తీసుకొని జంప్. ఎవరో సమోసా తినిపిస్తే అది ఒక్క రోజు తిన్నాడంట.
14 రోజులు నేను తినలే.
ఏం తినలే ఇక.
అయ్యో.
ఆముండా కొడుకు ఏం పుట్టిందో వాడు ఏం పట్టలేదు ఏమున్నాయి అనుకున్నాడు.
ఈడ టాటూ చేసుకున్నాడు. టాటూ షాప్ కాడ ఉండి వానికన్నా ఉండంట డే మొత్తం. నైట్ టైం వచ్చి బస్సులలో
చూసే
మీరు పెట్టిందే అది.
ఇట్లా అప్పుడే చూస్తున్నారంట మీ రీలు. చూసి ఒక 5 నిమిషాలు ముందుకు వచ్చేసరికి వీడు కనిపించిండంట. ఇట్రా బాబు అంటే వచ్చిండంట. ఏం పేరంటే కార్తిక్, ఏ ఊరు? నల్గొండ. మీరున్న రీలను వీడు ఫోటో పెట్టి నా నెంబర్ ఇచ్చిర్రు.
అవునవునవును.
అది చూపించి ఈమె ఎవరు అంటే మా మమ్మీ అని ఇంక ఏడుస్తున్నాడంట. సరే నువ్వు ఏడవకు అన్నాడంట. అంకుల్ ఆకలి అవుతుందంటే అన్నం పెట్టించి నాకు ఫోన్ చేసి, అమ్మ బాబు ఇట్లా కార్తిక్ మీ బాబేనా అంటే అవునన్నా అన్న. అమ్మ ఇక్కడ సికింద్రాబాద్ స్టేషన్ లో ఉన్నాడంటే వస్తున్నామన్నా, 14 13 రోజులన్నా ఇవాళకి అక్కడనే ఉంచుకోండి అన్న అంటే, అమ్మ మీరేం టెన్షన్ పడకండి, మీరు ఎక్కడ ఉంటారంటే నాచారం అన్న. సరే నేను తార్నాక వరకు తీసుకొస్తాను కార్లో, బాబు బాగానే ఉన్నాడు, ఏం టెన్షన్ పడకండి అని తార్నాక వరకు తీసుకొచ్చి మాకు అప్ప చెప్పి వెళ్ళినాడు.
చాలా సంతోషం అమ్మ.
మీ రీల్ చూసి అప్పుడే చూసినారంట అన్న. మళ్ళీ నా కొడుకు మీ ద్వారానే
మొత్తానికి మీరు పెట్టినదే ఇది. బయట పెట్టడం వల్లనే బయటపడ్డాడు ఈ అబ్బాయి.
20 మినిట్స్ కిందనే వీడియో తీసిండంట. చూసి ఎంబడే ఐడెంటిఫై చేసి
మీరు గట్టిగా ఉండకుంటే
చాలు,
ఫోన్ చేసిండు.
బాబు దొరకపో.
దొరకపో సార్.
మాకు అదే సంతోషం. అంటే ఏంది అటు పోయి ఏం చేద్దాం అనుకున్నావు నువ్వు?
హాస్టల్ ఉన్నప్పుడేమో ఇంటికి పోదాం అనుకున్నా. మళ్ళీ ఆడికి సికింద్రాబాద్కి వచ్చినాక మళ్ళీ ఇంటికి పోతే మళ్ళీ మా అమ్మోళ్ళు కొడతారు.
నాన్నే అయిపోయినావేమో.
అక్కడనే ఉన్నా మళ్ళీ ఇంకా
మళ్ళీ హాస్టల్ పోతే వాళ్ళు కొడతారు, ఇటు వస్తే మమ్మీ కొడుతుంది.
ఎందుకు కొడతారు కానీ ఇగో ఎప్పుడన్నా
మమ్మీ కొట్టదు నాన్న.
ఆయన దృష్టి అట్లా ఉంది అన్నట్టు.
నీకు అట్లా ఏమన్నా ఇబ్బంది అనిపించింది అనుకో, పోలీస్ నంబర్ ఉంటుంది 100.
అట్లుంది. అందుకే
దానికి ఫోన్ చేస్తే పోలీస్ వాళ్ళు వచ్చి ఇట్లా ఇట్లా మిస్ అయినాను సార్, నాకు హెల్ప్ చేయండి అని అంటే హెల్ప్ చేస్తారు. అర్థమైందా? మీ మమ్మీ నంబర్ గుర్తుందా నీకు మొత్తం?
మర్చిపోయినంట సార్ ఈ
ఒక్క నెంబర్
మర్చిపోతే ఎట్లా?
టెన్షన్కి.
మర్చిపోయిందంట ఆ టెన్షన్లో.
ఒక్క నెంబర్ మిస్టేక్ అవుతుందంట.
మీ మమ్మీ నంబరు డాడీ నంబర్ గుర్తుంటే ఈజీగా ఉంటుండే కదా.
ఇక్కడ చెప్తే నువ్వు ఎందుకు వచ్చినావు, అక్కడికి పోతే వాళ్ళు బెదిరిస్తారేమో.
మీరు టెన్షన్ పడకండి అమ్మా, ఇప్పుడు మీ పిల్లగాడు మీ ముందున్నాడు కదా, సంతోషం కదా, ఇంకేంది? అబ్బాయి ఇంకో 2 రోజులు అటు ఇటు అయ్యి ఎవరి చేతిలో వాడి బ్యాగే పోయింది.
అవును,
ఏవో పిల్లల్ని ఎత్తుకోయేటోళ్ళు కూడా ఉంటారు.
మనిషే
ఉంటారు స్టేషన్లో.
ఎత్తుకోపోయి కళ్ళు కాళ్ళు తీసేసి అడక తినేటట్టుగా చేసి వేరే జాగాలల్లో వేరే స్టేట్లలో పంపించే బ్యాచ్లు కూడా ఉన్నాయి.
అవును, కిడ్నీలు అమ్ముకుంటలేరా సార్? ఇట్లా తప్పకుండా
ఉన్నాయి అయ్యా.
మరి
కాదయ్యా, బయట దేశంలో పిల్లలు అమ్ముకునేటోళ్ళు, వేరే రాష్ట్రంలో అమ్ముకునేటోళ్ళు
ఉన్నారు.
ఆ స్టేషన్లల్లో బస్ స్టాండ్లల్లో ఎక్కువ ఉంటారు వాళ్ళు.
లేరు.
కాబట్టి జాగ్రత్తగా ఉండాలి, నువ్వు కూడా జాగ్రత్తగా ఉండాలి.
చెప్పలేము.
ఏమైనా ప్రాబ్లం వస్తే పోలీసులకు ఫోన్ చేయాలి.
పోలీసులకే
మామలు తిడతారు అని అది అన్ని అనుకోకు నాన్న. అవన్నీ అనుకుంటే మనం ముందు సాగం. ఏం కాదు, మా మమ్మీ ఏమంటది, నేను కాకుంటే ఇంకా ఏదన్నా పని చేసుకుంటాను ధైర్యం చొప్పున ముందుకు సాగాలి.
బతకాలి,
నువ్వు భయపడకు, భయపడకు.
భయపడొద్దు ఇక.
భయపడొద్దు.
ఇప్పుడు ఎస్ఐ గారు
మమ్మీ
మీ మమ్మీని
ఫోన్ చేసి
ఏమనదు.
పరిశాన్ పెట్టొద్దు.
ఏమమ్మా ఏమన్నా అంటారా? అప్పుడు ఏడ్చిర్రు, ఇగో ఇప్పుడు మళ్ళీ ఏమన్నా అంటారా?
ఇంకా
ఎంత భయం ఉంటే పిల్లగాడు పోతాడు
వచ్చిందే చాలా.
ఇక వచ్చిందే
మరి,
ఏమనరు.
చాలా అమ్మ, ఇక ఇంకేమంటది?
అంతే కదా.
అంతే అంతే.
ఏమన్నారు, నేను మమ్మీ ఏమన్నదు, ఎవ్వరు ఏమన్నారు. సరేనా? మంచిగా చదువుకోవాలి నువ్వు.
నా కొడుకు
నేను ఎవరన్నా ఏమన్నా ఇబ్బంది పెట్టిరా 14 రోజులు? ఎవరన్నా ఏమన్నా ఎవడు బ్యాగ్ ఎత్తుకోపోయిండు, ఇంకేమన్నా ఎవరన్నా ఇబ్బంది పెట్టిరా నేను?
ఎవరన్నా బెదిరిస్తే నేను తీసుకుపోతా, నేను
ఇంకేం పెట్టాలి, ఏం పెట్టాలి,
మరి ఎట్లా తింటుండే రోజు?
చేస్తా, మా కాడుండురా.
ఏం తినలే. ఒక అంకుల్ సమోసాలు తెచ్చిస్తే తిన్నా అంతే.
రోజు తెచ్చిచ్చేటోడా?
ఒక్కరోజే తెచ్చిచ్చిండు.
మరి మిగిలిన 12 రోజులు ఏం తినలే.
ఏం తినలే నేను.
మరి టాటూ వేసేటైనా?
ఆయన అక్కడనే ఉన్నా నేను.
వాటర్
అక్కడ వాటర్ అడిగితే ఇచ్చిండు, తాగుతా అంతే.
మరి మన బాత్రూమ్ గిట్ట వస్తే ఎడికి పోతుండే?
ఏం రాలే. వాష్రూమ్ వస్తే అక్కడనే వస్తుండే, బాత్రూమ్ ఏం పోలే.
బస్ స్టాండ్.
మరి కడుపు నిండా తిండి లేదా ఆయన?
ఏది బస్ స్టాండ్లోనా?
తినంది ఎట్లా వస్తుంది? తింటే వస్తుంది.
ఇది అంత ఖాళీ జాగం సార్.
ఒక సంవత్సరంతో నీళ్ళతోనే బతికిండు.
అవునవును.
మాకు.
మీ మమ్మీ గురించి నువ్వు కష్టపడాలి, అర్థమైందా?
ఆ,
మీ మమ్మీ ఏమనదు, మంచిగా చదువుకొని మమ్మీ పేరు నిలబెట్టాలి.
అయ్యా ఏదో అండకు పోయిన వాళ్ళు అండకు పోయి బతుకుతారు.
సరే.
మీ మమ్మీని పట్టుకో గట్టిగా, మళ్ళీ ఏడికి పోను మమ్మీ అని చెప్పు.
మళ్ళీ ఏడికి పోను మమ్మీ.
సరే డాడీ.
14 రోజులు నుండి నరకం అనుభవించారు, బిడ్డ దొరికిండు కదా,
ఇక కళ్ళకు కనపడుతుంది.
దొరికిండు.
మరి ఇంకేంది, అయిపోయింది. నువ్వు ఏడవకు, నువ్వు ఎందుకు ఏడుస్తున్నావు?
తెలుసురా,
అయిపోయింది. మళ్ళీ ఎప్పుడు ఇగో ఇట్లా నీ గురించి మీ మమ్మీ ఎంత ఇబ్బంది పడుతుందో చూసినావా?
తెలుసు తెలుసు.
వీడియో చూసినావా? అందులో మీ మమ్మీ ఎంత ఇబ్బంది పడుతుందో?
వచ్చినావు కదా మరి. మళ్ళీ నెక్స్ట్ టైం నుండి మీ మమ్మీ కళ్ళల్లో నీళ్ళు రానియకుండా చూసుకోవాలి నువ్వు, ఓకేనా?
Okay uncle.
ధైర్యంగా ఉండాలి. నేను నీకు నంబర్ కూడా ఇస్తాను, అది ఏమైనా ప్రాబ్లం ఉంటే ఫోన్ చేయి. పిల్లగాడు కావాలన్నారు వచ్చేసారు కదా, ఇంకేంది మరి, సంతోషంగా ఉండాలి కదా మీరు. దేని గురించి ఆలోచిస్తారు? ఏమైనా వేరే ఇబ్బంది ఏమైనా ఉందా? స్కూల్ ఎట్లా, వేరే ఎట్లా అని చెప్పేసి. మరి సంతోషంగా ఉండాల్సింది పోయి మీరు ఇట్లుంటే ఎట్లా?
ఈ సంవత్సరం పోతే పాప స్కూల్ పోతే.
ఈ సంవత్సరం కూడా ఏం పోదు. ఎగ్జామ్స్ గిట్ట ఏమన్నా రాస్తా అంటే రాపించుకోండి, ఆడికించి వేరే స్కూల్కి ట్రాన్స్ఫర్ చేయించుకోండి. స్కూల్ వాళ్ళు కూడా ఏమైనా ఇబ్బంది పెడితే చెప్పండి, గట్టిగా మాట్లాడతా. నేను ఆడ ఆయన ఎస్ఐతో కూడా మాట్లాడతా, వాళ్ళకు కూడా నేను ఇన్ఫర్మేషన్ ఇస్తా ఉన్నా, మాకు కామెంట్లలో పెట్టిన అన్ని ఇన్ఫర్మేషన్ ఇస్తున్నా. సంతోషం ఏంటంటే అబ్బాయి దొరికిండు. కొంచెం అటు ఇటు అయి మాకైతే ఆశలు పోయినాయి, ఏమన్నా అయ్యిందా పిల్లగానికి అని చెప్పేసి మేము కూడా భయపడుతుండే. మేము హీరో నవ్వయా నవ్వు? ఆ? నవ్వు. అరే అరే ఏడుస్తావా చెప్పు. ఏం కాదు, ఏం కాదు, ఏం కాదు. తీసుకోండి అమ్మా, ఇది పట్టుకోండి.
నైట్ నైట్ బస్ స్టాండ్ పన్నాడు కదా.
ఏడుస్తే ఎట్లా చెప్పు? ఆ? ఎందుకు ఏడుస్తున్నావు?
అది లేక.
ఎందుకు ఏడుస్తున్నావు చెప్పు.
ఏడవకు నాన్న, ఏం కాదురా, తప్పు కదా ఇక వచ్చినావు.
ఏం కాదు.
మమ్మీ కాడికి వచ్చినావు.
సేఫ్గా వచ్చేసినావు కదా నువ్వు.
అమ్ముంది చూసుకో.
మమ్మీ కాడికి వచ్చినావు.
వచ్చేసినావు కదా, ఇంకేంది?
చాలా thanks.
అయ్యో అమ్మ, అమ్మ మీరు ఈ పనులు చేద్దామ్మా. అయ్యో మీరు అట్లేం చేయకండి. అబ్బాయి వచ్చిండు, మాకు చాలా సంతోషం అనిపించింది. అరే పడ్డ కష్టానికి ప్రతిఫలం లాగా పిల్లగాడైతే వచ్చిండు అనిపించింది.
నువ్వు మంచి పని చేసినావు నాయన, దీనికి దండం
ఇక మన నేను కాదమ్మా ఈ పని పోలీసు వాళ్ళు చేయాలి అసలు.
వాళ్ళు చేయలే, చేయలే నాన్న. వాళ్ళు మీరు గట్టిగా నిలబడితేనే అన్ని ఇటుకి పెడితేనే పిల్లగాడు.
ఏడుస్తావా? ఏడుస్తే ఏడు, ఒకటేసారి ఏడ్చేసేయి నువ్వు, అట్లేం ఇబ్బంది పడకు, ఓకే?
ఏడ్సకమ్మని అమ్మ.
గట్టిగా నవ్వు, స్మైలీ అయ్యా.
ఏడవకు నువ్వు.
మీ మమ్మీ ఏమనదు.
నిన్ను ఏమన్నది నాన్న, మంచిగా చూసుకుంటది, నీకు మంచిగా చూసుకుంటది. నిన్ను ఎప్పుడు ఏమన్నది, ఆమె కూడా ఇంతవరకు ఏమనలే.
ఏమి నిన్ను స్కూల్లో ఎవ్వడేమన్నాడు. మీకు ఆడ ఇష్టం లేదు కదమ్మా, మీరు ఇక నిర్ణయం తీసుకోండి. మీకు అక్కడ ఊర్లో ఎట్లా ట్రాన్స్ఫర్ చేయించుకోవాలి ఏంది చూసుకోండి. ఎందుకంటే ఇక్కడ వీళ్ళకు ఎడ్యుకేషన్ మధ్యలో ఆపేస్తే కూడా ఇబ్బంది కూడా అవుతుండొచ్చు కదా. ఆ ఎగ్జామ్స్ అవి ఇవి ఏమైనా ఉంటే కొత్త స్కూల్ వాళ్ళు కూడా అన్ని అడుగుతారు కదా, అవి చూడండి.
చూడండి సార్.
డెఫినెట్లీ.
టీసీ ఇప్పించి అక్కడ ఉన్న
మీరు ఫస్ట్ పోయి ఆడ మీ ఊర్లో స్కూల్లో కలిసి మాట్లాడి గిట్ల ఇట్లా అయిందని చెప్పండి. చెప్పిన తర్వాత వాళ్ళు ఏమంటారు అన్న దాన్ని బట్టి నాకు ఒకసారి ఫోన్ చేస్తే మీరు ఇక్కడ మీకు ఇక్కడ నుండి ఏం కావాలన్నది చూసి వీళ్ళ స్కూళ్ళతో మాట్లాడి సెట్ చేద్దాం, సరేనా? ఓకే, ఉంది ఉంది, నా నంబర్ ఉంది కదా, నా నంబర్ గుర్తుపెట్టుకో. ఇప్పటి నుండి ఏదైనా ప్రాబ్లం వస్తే మీ పిల్లలనే కదా, అందరి పిల్లలకు కూడా మేము చెప్తాం, పేరెంట్స్ కూడా చెప్తాం. ఈ పిల్లలకి ఏం తెలిసినా తెలియకున్నా పోలీసు వాళ్ళకు పేరెంట్స్కి ఫోన్ చేసేటట్టుగా నంబర్ మైండ్లో గుర్తుండాలి, అది చాలా ఇంపార్టెంట్. నువ్వు మీ మమ్మీ నంబరు ఇంకా పోలీసు వాళ్ళ నంబరు సింపుల్గా గుర్తుపెట్టుకోవాలి. 100కి ఇట్లా ఫోన్ చేసేస్తే వాళ్ళు రియాక్ట్ అవుతారు. ఓకే, రైట్, వస్తామమ్మా, చాలా సంతోషం. రైట్ రైట్. మనం ఏవైతే మన సోషల్ మీడియా ప్లాట్ఫామ్స్ అప్లోడ్ చేసినటువంటి మిస్సింగ్ కేసు ఏదైతే ఉందో Maheshwaram Karthik, ఆ అబ్బాయి దొరికిండు. మన వీడియో చూసి ఒక అతను సికింద్రాబాద్ రైల్వే స్టేషన్ దగ్గర నుండి వెళ్తుంటే ఇట్లా నువ్వేనా అని చెప్పేసి వాళ్ళ మదర్కి ఆ అబ్బాయిని తీసుకొచ్చి తార్నాక దగ్గర హ్యాండ్ ఓవర్ చేయడం జరిగింది. మా వీడియో చూసి ఆ అబ్బాయిని కనిపెట్టి తెచ్చిచ్చినటువంటి వాళ్ళు ఎవరైతే ఉన్నారో చాలా thanks. అందరూ షేర్ చేయడం వల్లనే ఈ వీడియో బాగా రీచ్ అయింది. మన కార్తిక్ మనకు దొరికిండు. Thank you so much. And నేను పేరెంట్స్ అందరికీ కూడా రిక్వెస్ట్ చేసేది ఏంది అని అంటే, ఈ అబ్బాయి అక్కడ స్కూల్ నుండి వెళ్ళిపోయిన తర్వాత ఆడ సికింద్రాబాద్ స్టేషన్కి పోయిండు. అక్కడ నుండి వాళ్ళ మదర్కి కాల్ చేద్దామంటే వాళ్ళ పేరెంట్స్ నంబర్ గుర్తు రాలేదు. సో పేరెంట్స్ అందరినీ రిక్వెస్ట్ చేసేది ఏంది అని అంటే, మీ పిల్లలకు మీ ఫోన్ నంబర్లు నిద్రల లేపు అడిగినా చెప్పేటట్టుగా ట్రైన్ చేయండి. అదేవిధంగా ఏదైనా ప్రాబ్లం ఉంటే పోలీసుల నంబర్ ఇది అని చెప్పేసి అది డైల్ చేసి ఎవరి దగ్గరకన్నా వెళ్ళి పోలీస్ నంబర్ డైల్ చేయండి అని చెప్పే విధంగా ఈ రెండు పనులు అయితే మీరు ఇమీడియట్లీ మీ పిల్లల్ని అడిగి, మీ పిల్లలకు ఒకవేళ మీ నంబర్లు గుర్తు లేకపోతే వాళ్ళతోని 100 సార్లు రాపిచ్చైనా సరే మీ నంబర్లు గుర్తు పెట్టుకునేటట్టుగా చేయండి. Thank you so much. నీదేంది ముద్దు పేరేంది? కార్తికేనా? ఇంకేమన్నా ఉందా ముద్దు పేరు?
మాట్లాడినా.
ఇమ్మియా?
Thanks అన్న.
అమ్మా, చాలా మీరు ఇగో మీరు సంతోషంగా ఉండండి. అబ్బాయికి ఏమన్నా ఇబ్బంది స్కూల్ ఏమన్నా ఉంటే నాకు చెప్పండి, సరేనా?
సరే. సరే.
మీ బాధనైతే ఇప్పుడు పోయింది కదా, సంతోషం కదా?
పోయింది. సంతోషం.
బస్, రైట్ రైట్ అమ్మా, వస్తాం.
Thank you అన్న.
రైట్ అమ్మా, రైట్, కలుద్దాం. రమేష్ గారు చాలా thanks అండి. మా వీడియో చూసి ఆ అబ్బాయిని సికింద్రాబాద్ స్టేషన్లో ఐడెంటిఫై చేసి వాళ్ళ పేరెంట్స్ దగ్గరికి తీసుకెళ్ళినందుకు we are very much thankful to you. మా ఏదైతే ఎఫర్ట్ ఉందో దాన్ని ఫ్రూట్ఫుల్గా మీరు వాళ్ళ అబ్బాయిని వాళ్ళ మదర్ దగ్గరికి చేర్చడంలో చాలా హెల్ప్ చేసారు. చాలా చాలా thanks అండి.
Thank you, thank you అండి. మీరు చేసిన దాంట్లో నాది ఏముందండి, మీరే చాలా హార్డ్ వర్క్ చేశారు.
అట్లేదు. మీరు అంటే ఆ అబ్బాయిని అక్కడ చూడడము, చూసి రియాక్ట్ అయ్యి ఆ అబ్బాయికి భోజనం కూడా పెట్టించి వాళ్ళ మదర్ దగ్గరికి సేఫ్గా తీసుకెళ్లారు చూడండి. ఇవాళ రేపు చాలా మంది ఉన్నారు, చూస్తారు కానీ వాళ్ళు పెద్ద పట్టించుకోకపోవచ్చు. బట్ మీరు ఒక లీడ్ తీసుకొని వాళ్ళ మదర్ దగ్గరికి చేర్చారు కదా, we appreciate it and we are very much thankful for that.
Okay, welcome అండి. అది యాక్చువల్లీ మీ వీడియో చూడడం వల్ల అలా కాంటాక్ట్ దొరికింది. ఆ అబ్బాయిని అడిగితే అలా యాక్చువల్లీ ఏం చెప్పట్లేకుండే, అమ్మ number లేదన్న, మా నాన్న నెంబర్ లేదన్న.
Okay
యాక్చువల్ వాళ్ళ డాడీ లేడంట.
okay, అవునవును,
యాక్చువల్లీ ఆ వీడియో మీరు పెట్టట్లా దాంట్లో వాళ్ళ అమ్మగారి నెంబర్ ఉండట్లా నేను కాల్ చేశాను వాళ్ళని.
యా యా,
యాక్చువల్లీ మీకే ట్రై చేద్దాం, మీ నెంబర్ నా దగ్గర లేకుండే.
ఓకే ఓకే ఓకే,
ఇక డైరెక్ట్ వాళ్ళ మమ్మీ నెంబర్ ఇవ్వడం మనకు ప్లస్ అయింది.
యా
వాళ్ళు నిజంగా వాళ్ళు నాకు ఎన్ని కాల్ చేసారు పాపం, వాళ్ళు రిక్వెస్ట్, వాళ్ళు నా కాళ్ళు మొక్కడం నాకు చాలా ఇబ్బంది అనిపించింది పాపం. మీ Hard work ముందట నిజంగా యాక్చువల్లీ మీరు ఇన్సూరెన్స్ తీసుకోవడం వల్ల ఇవాళ బాబు దొరికింది.
okay.
మీరు ఆ వీడియో పోస్ట్ చేయడం వల్ల 10 మంది తెలిసి అలా నా ఇంటి వాళ్ళు ఎంతో మంది చూసి ఉంటారు. అది ఆ అబ్బాయి నాకు కనబడడం వల్ల నేను తీసుకొచ్చాను అంతే.
బట్ ఆ ఎఫర్ట్ ఏదైతే మీరు పెట్టిర్రో we appreciate it అండి.
అవునవును, thank you, thank you, thank you అండి.
Thank you, thank you so much for that.
మీరు ఇలాంటి మంచి ప్రోగ్రామ్ చేయండి, మా వంతు సాయం మేము అందరూ ఉంటాం ఎప్పుడైనా.
Thank you అండి, thanks for that word.
Okay,
నేను ఒకసారి మిమ్మల్ని పర్సనల్లీ కూడా కలుస్తాను వచ్చి.
షూర్ అండి, కలుద్దాం కలుద్దాం.
యా, ఓకే అండి.
సరే.